వావ్ నేను కూడా మీ వీడియోస్ అన్ని చూస్తాను కదా సో ఐ వెరీ హ్యాపీ టు థ్యాంక్ యూ మ్యామ్ థ్యాంక్ యూ హ ఎలా ఉన్నారు చాలా బాగున్నారా మీరు సూపర్ థ్యాంక్ యూ నేను మీకు పెద్ద ఫ్యాన్ని థ్యాంక్ యూ మీకే మీ పెద్ద ఫ్యాన్ అంటే ఒక డాన్స్ లవర్ గా చెప్తున్నాను మీరు ది బెస్ట్ థ్యాంక్ యూ మ్యామ్ థ్యాంక్ సో ఎలా అసలు ఎలా మీరు డాన్స్ లో అంత ఇంట్రెస్ట్ అమ్మ అమ్మ దగ్గర నుండి వచ్చేసిద్ది డాన్స్ అమ్మకి డాన్స్ అంత ఇష్టం కూడా డాన్స్ కూడా అలానే ఇష్టం ముందుగా నా పేరు కొబాటి స్వప్న మాది శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్ సో అందరూ సోషల్ మీడియాలో వీడియోస్ చేస్తూ స్వప్నిక అని పిలుస్తారు ఇప్పుడు మీకు అదే పరిచయం కదా అందుకే నా పూర్తి పేరు కూడా చెప్పేస్తున్నాను స్వప్న అవును సూపర్ అందరూ స్వప్నికా వచ్చేసి టిక్ టాక్ లో నుండి నుండి ఆట సందీప్ అన్నయ్య జ్యోతిరాజ్ వదినమ్మ వీళ్ళిద్దరు కూడా అట్లా పిలిచేవారు అది అట్లా అలవాటు అయిపోయింది అందరికి సో వాళ్ళ ద్వారా సూపర్ సూపర్ సో మీ ఫ్యామిలీ గురించి చెప్పండి మా నాన్నగారు చిన్నప్పుడే చనిపోయారు మా చిన్న వయసులో మేము ముగ్గురు అక్క పిల్లలు లేరు మా అమ్మ నేను అక్క చెల్లి ముగ్గురు ఉంటున్నాము నాకు చిన్న ఏజ్ లోనే కరెంట్ షాక్ కొట్టేసింది మా నాన్నగారు చనిపోయిన తర్వాత బతుకు తెరువు కోసం హైదరాబాద్ తీసుకొచ్చారు అమ్మ మా అమ్మని అక్కని చెల్లిని నాన్ను కూడా సో అక్కడ ఏమైందంటే అమ్మ పనిచేసిన టైమ్ టైంలో కరెంట్ షాక్ వచ్చింది కరెంట్ షాక్ తగిలి నాకు రెండు చేతులు నేను కోల్పోయాను ఆ టైంలో ఎవరు నన్ను చూసుకోలేదు అక్కడ ఆడుకునే టైంలో మెయిన్ వైర్ తగిలేసింది అందరు పిల్లలు కిందకి వెళ్ళిపోయి నేను అక్కడ పడిపోయి ఉన్నానంట ఇట్లా సీకులు కూడా గుచ్చేసాయి ఆ బీపాయన్ కూడా ఒక అరిచి అంత ఉంటది సీక్ గుచ్చేసింది మా అమ్మ ప్రేమే నన్ను బతికించింది అమ్మ అయితే చాలా స్ట్రగుల్ అయింది కూటి కోసం బతికే వాళ్ళము ఇంత దూరం వచ్చింది పాపకు కూడా కరెంట్ షాక్ తగలడం వల్ల అందరూ కూడా దీనంగా చూశారు ఫస్ట్ అమ్మని ఏమన్నారంటే ముగ్గురు పిల్లలు కదా ఇద్దరు సరిపోతారు ఈమెని చంపేయండి ఓ అయితే అప్పుడు ఏమన్నది అమ్మ అంటే నేను భిక్షమెత్తుకొనేనా నా పిల్లల్ని పోషిస్తాను ప్లీజ్ నాకు ఎవరు దయచేసి అలాంటి ఉచిత సలహాలు ఇవ్వద్దు అనేసి ఫ్యామిలీ అందరికీ దూరంగా ఉన్నారమ్మ విలేజ్ లో ఉన్నా కానీ ఎవరిని పట్టించుకోకుండా మమ్మల్ని ఇంత పెద్దవాళ్ళని చేసింది అక్కకి చెల్లికి మ్యారేజ్ చేసేసాము సో అత కొడుక్కి అక్కకి మ్యారేజ్ అయ్యింది చెల్లికి నచ్చిన వాళ్ళకి చేసేసాము రీసెంట్ గా వన్ ఇయర్ అవుతుంది చేసేసి చాలా హ్యాపీ ఇంత నేను ధైర్యంగా మాట్లాడుతున్నాను అని అంటే అమ్మ అంతే కదా అమ్మకు మించిన దైవం లేదు చాలా మంది స్ట్రగుల్ అవుతారు హ్యాండ్స్ లేవు లెగ్స్ లేవు మేము ఇలా ఉన్నాము అలా ఉన్నాము అట్లా ఎప్పుడు ఉండొద్ది అంటది ఎక్కడికి వెళ్ళినా స్ట్రాంగ్ గా కనిపించాలి నిన్ను చూసి ఒక నేర్చుకోవాలి ధైర్యంగా ఉండాలి ఈ పిల్లని చూసి అనాలే గాని నిన్ను చూసి ఏడ్చే రకంగా నువ్వు చేసుకోకు అని ధైర్యం చెప్పింది అమ్మ సో అది నేను కంటిన్యూ చేశాను ఏడవడానికి కూడా మన ఒంట్లో కన్నీళ్లు అంటే నీరు ఉన్నా గాని కంటిలో కన్నీళ్లు రాకుండా మా అమ్మ అంత ధైర్యంగా పెంచింది ఆమె స్ట్రగుల్ కూడా నేను నా కళ్ళ ఎదుట జరిగింది కనుక చూసి ఇంకిపోయేవి వాటర్ కూడా ఎగ్జాంపుల్ ఎవరు ఒకవేళ చనిపోయినా గానీ నేను అక్కడికి వెళ్ళినా గానీ ఏడవను అంటే ఏడిస్తే ఏమొస్తది ఫస్ట్ వీలైతే వాళ్ళ ఫ్యామిలీ పూర్ ఫ్యామిలీ అయితే సపోర్ట్ చేయాలి సూపర్ లేదంటే లేదు హ్యాపీగా పోన్లే చనిపోయారు కదా అని హ్యాపీగా తీసుకెళ్లిపోలేదు దేవుడు వాళ్ళ ఫ్యామిలీకి ఏదైనా చూడాలి మనం సో అదే నేను ఎప్పుడు మనసులో అనుకుంటాను అదే చేస్తున్నాను కూడా సూపర్ మిమ్మల్ని చూస్తే నాకే ధైర్యం వస్తుంది చేయాలి అలాగే అలానే ఉండాలి ఫర్ అస్సలు ఎప్పుడు కూడా ఎప్పుడు కుంగిపోకూడదు అసలు కొంచెం కూడా ఒకవేళ నేను చేసే పనిలో కూడా అది నాకు రాలేదు అన్నా కానీ టైం పెడతాను టైం ఇచ్చి తర్వాత చేస్తాను ఈ లోపు వీడియోస్ చూ చేసుకోవడం డాన్స్ చేసుకోవడం లేదా కామెడీ వీడియోస్ చేయడం చేస్తాను అంతేగానే అది రాలేదు కదా పని చేయలేను కదా దాని ఫోకస్ పెట్టాలి మళ్ళీ దాన్ని ట్రై చేయాలంటే మళ్ళీ ఒక అరగంట వేస్ట్ అయిపోద్ది టైం ఈ టైం వేస్ట్ చేయకుండా పక్కన ఏదైనా చేసుకోవచ్చు దానికి మైండ్ లో జరుగుతూ ఉంటుంది మనం వేరే పని చేసుకుంటూ ఉంటాము చదువుకోవడం ఏదో ఒకటి చేసుకోవడం అని చేసుకోవాలి ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఉన్నారు అమ్మకి ఫిట్స్ ఉంది మేడం నాకు యాక్సిడెంట్ అయిన తర్వాత అమ్మ చాలా మంది సూటుపటు మాట్లాడతారు కదా ముగ్గురు పిల్లలు ఉన్నారు ఏమే చేతులు లేవు ఎలా పెంచుతావు ఒకవేళ సపోజు ఇప్పుడు ఇలా ఉంది నువ్వు చనిపోయిన తర్వాత మీ పిల్లలకి మ్యారేజ్ అయిపోతే తను ఎవరు చూసుకుంటారు నేను పెరగలేదు పెద్దదాన్ని అవ్వలేదు కానీ నా పెళ్లి మా అమ్మ చనిపోవడం అన్ని వాళ్ళేస్తారు అదే కదా సమాజం సపోర్ట్ కంటే అంటే మన బలహీనత ఏదో వాళ్ళకి తెలిసిపోతుంది సో అమ్మ అలా అమ్మని కృంగ తీసేశారు బలహీనత మాత్రమే వాళ్ళకి తెలుస్తుంది బలం మన దగ్గరే ఉంటుంది కాబట్టి ఇంతవరకు మీరు వచ్చారు ఆ బలం అనేది అమ్మ నాకు ఇచ్చేసి ఆ బలహీనత తీసుకు తీసుకుంది సో ఆ బలాన్ని నేను ఇప్పుడు ఇవ్వాలనుకుంటున్నాను ఆ బలహీనత వల్ల అమ్మకి వచ్చేసింది నరాలు వీక్నెస్ అయిపోయేవి చాలా మంది సపోర్ట్ చేశారు హాస్పిటల్ తీసుకెళ్లి మెడికల్ ఖర్చు అన్నీ అయ్యింది కానీ ఇప్పుడు కూడా టూ మంత్స్ మంత్లీ ఒక్కసారి రెండు సార్లు ఫిర్స్ వచ్చేస్తుంది అంటే వాళ్ళు ఆడే మాటలు ఇంకా మైండ్ లో ఉండిపోతున్నాయి ఇప్పుడు ప్రెజెంట్ కి ఎవరు మాట్లాడరు అప్పుడే ఖాళీగా ఉన్నట్టు ఆలోచిస్తారు కదా ఉండిపోతాయి ఎన్ని కష్టాలు అది ఉండిపోవడం వల్ల నేను ఇంకా భయపడుతూ అమ్మని జాగ్రత్తగా చూసుకోవాలి కంటే ఆనందాలు కొత్త కొత్తగా వస్తాయి మనం ఎప్పుడు ఆనందించిన విషయం ఈ రోజు ఆలోచిస్తే అంత ఆనందం కలగదు కానీ పడిన బాధ ఈ రోజు మనం తలుచుకున్నా కూడా అదే బాధ కలుగుతుంది అవును యాక్చువల్లీ మా అమ్మ చిన్నప్పుడు నాకు హ్యాండ్స్ లేనప్పుడు నన్ను మోటివేట్ చేసింది ఇప్పుడు నేను అమ్మను మోటివేట్ చేయాల్సి వచ్చింది సూపర్ కదా మరి గివ్ అండ్ టేక్ ఇప్పుడు అమ్మకి అమ్మలా ఉన్నాను సూపర్ అసలు అమ్మ ఆ టైంలో మిమ్మల్ని అంటే పిల్లలకు చిన్న దెబ్బ తగిలితేనే తట్టుకోలేదు తల్లి మనసు కేరింగ్ ఎట్లా అంటే మేడం ఆ టైంలో అంతా స్మెల్ వచ్చేసేదంట అంటే డబ్బులు ఆపరేషన్ చేయడానికి హైదరాబాద్ లో బీబీఆర్ హాస్పిటల్ ఉంచేసారంట వన్ వీక్ ఆపరేషన్ చేయలేదు మొత్తము ఇవన్నీ కూడా ఆ స్మెల్ కి మా బావగారును మా అమ్మగారు ఎట్లా మరి ఉన్నారో నాకు తెలియదు ఇప్పటికీ నాకు ట్రీట్మెంట్ చేసిన శ్రీకాకుళంలో చేసిన డాక్టర్ చెప్తారు డాక్టర్ మురళీ కృష్ణ అని పేరు అమ్మ నీ తల్లికి ఒక దండం పెట్టాలి ఇప్పుడు నీ తల్లి దేవుడితో సమానము నీకు అంత స్మెల్ వచ్చినా మేము దగ్గరకు రావడానికి మాస్క్ వేసుకొని గ్లౌజులు చేసే చేసేవాళ్ళం మీ అమ్మ అట్లా నీ పక్క నుండి నీకు అన్నం పెట్టి నువ్వు ఎన్ని తిట్టినా గానీ నేనున్నాను పర్లేదమ్మా వాదారిస్తూ నేను తీసుకొచ్చింది ఎప్పటికీ నువ్వు రుణం తీర్చుకోవాలి అని అంటారు సో ఇప్పుడు మా అమ్మ అమ్మకి కదా అలాగే అవును ఇప్పుడు ఇవన్నీ వచ్చాయి కదా మనకి ఆర్టిఫిషియల్ హ్యాండ్స్ ఉంది మేడం నా సెవెంత్ క్లాస్ లోనే జస్టిస్ మీనా కుమార్ మేడం గారు న్యూస్ పేపర్ లో చూసి నాకు పెట్టించారు టూ హ్యాండ్స్ కూడా అవి నేను ఇంటర్మీడియట్ వరకు యూజ్ చేశాను సో అటు వల్ల ఏమంటే నాకు రాసుకోవడానికి వీలైతుంది నేను నోటు తో రాస్తాను అవి రాయడానికి వీలైతుంది కానీ బరువుగా ఉంటాయి కొన్ని మనం ఇప్పుడు ట్రెండింగ్ వచ్చాయి కొనుక్కోవాలి లక్షల్లో ఉంటది కానీ అంటే నేను ఎలా ఊహించానంటే ఒక అవయవం మనకి అయినా గాని వేరే ప్లాస్టిక్ వీటిని వాడకుండా నేను ఎంతవరకు నా పని చేసుకోగలను ఆ హ్యాండ్ యూజ్ చేయాలా అది యూజ్ చేస్తే నా టైం వేస్ట్ ఎంత అవుతుంది అది పెట్టాను అనుకోండి ఒకవేళ సపోజ్ అది పడిపోయింది నా కాలు మీద పడుతుంది అప్పుడు ఎవరో లేరు అనుకోండి దాని స్ట్రగుల్ కూడా నేనే అనుభవించాలి రైట్ హ్యాండ్ పెట్టాలి ఇంత పెద్దది ఉంటది అంటే అందం కోసం అని అన్నారు అందం అనేది మనసులో ఉండాలి కానీ చేతుల్లో ఉంది అని ఫీల్ అవుతాను నేను మీరు అసలు బ్యూటిఫుల్ గా ఉన్నారు మీకంటే మీ మనసు ఇంకా బ్యూటిఫుల్ గా